Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను, అఖండ మూవీకి సంబంధించి ఆ సినిమా మీద ఇంత హైప్ ఎందుకు క్రియేట్ అయింది, అసలు ఆ సినిమా చుట్టూ ఏం జరుగుతోంది, ఆ సినిమా అసలు ఎందుకు చూడాలి అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. సో అఖండ చాలా భారీ స్థాయిలో రిలీజ్ కాబోతా ఉంది. అఖండ తాండవం, అఖండ 2 పేరుతో రిలీజ్ కాబోతా ఉంది, సీక్వెల్ పేరుతోని. సో ఈ సినిమా మీద చాలా సీరియస్గా హైప్ క్రియేట్ అయింది. ఎందుకు హైప్ క్రియేట్ అయిందని అది కూడా దానికి ప్రీఫేజ్లో కొన్ని అంశాలు మనం తీసుకుంటే, అఖండ ఫస్ట్ తీసినప్పుడు సింహాని, అదేవిధంగా మనం చూస్తే సింహాతో పాటు ఏదైతే లెజెండ్ మూవీస్, ఈ రెండు కూడా బోయపాటి కాంబినేషన్లో బాలకృష్ణ బిగ్గెస్ట్ హిట్స్ ఇచ్చారు. సో ఆ కాంబో అంటే ఎవరికైనా ఆసక్తి ఉండటం సహజమే, మనకు తెలిసిందే. అఖండకు సంబంధించి ఆయన ఎప్పుడైతే మూవీని అనౌన్స్ చేశారో, కరోనా లాంటి ఒక పాండమిక్ పీరియడ్లో ఆ మూవీ రిలీజ్ అయింది. చిన్న మూవీ సినిమాలతో సహా అత్యంత భారీ సినిమాలు సైతం రిలీజ్ అవ్వడానికి భయపడుతున్న ఆ సమయంలో అఖండ రిలీజ్ అయ్యి సెన్సేషన్ క్రియేట్ చేసింది. బాలకృష్ణ కెరీర్లోనే హయ్యెస్ట్ గ్రాసరీ మూవీగా ఏదైతే అఖండ రికార్డులు సృష్టించింది ఆ రోజు. సో దానికి సీక్వెల్ that ఏంటంటే దానిలో ఒక శివతత్వాన్ని ఇంపోజ్ చేసే ప్రయత్నం కానీ, బాలకృష్ణని అఘోర రూపంలో చూపించడం కానీ, దాన్ని ప్రేక్షకులు కూడా ఆయన ఫ్యాన్స్ కూడా యాజ్ it ఈజ్గా దాన్ని యాక్సెప్ట్ చేయడం కానీ, అద్భుతంగా ఆ పాత్రలో ఆయన ఒదిగిపోయిన తీరు మనం చూసాం. ఎంత సెంటిమెంట్ కూడా క్రియేట్ చేసింది అఖండ అనేది. తమన్ లాంటి వాళ్ళు ఇచ్చిన మ్యూజిక్ కూడా ఆ సినిమాను ఆ స్థాయిలో నిలబెట్టింది. యాజ్ యూజువల్లీ అలాంటి ఒక మూవీ నుంచి ఈ రోజున అలాంటి ఒక కాంబో నుంచి దానికి సీక్వెల్ వస్తుందంటే అంచనాలు ఉండటం సహజమే. ఏడాదిన్నర క్రితం బోయపాటి సినిమాని అనౌన్స్ చేస్తున్న సమయంలో అప్పటి నుంచి కూడా ఏదో ఒక వార్త అఖండాన్ని హైప్ క్రియేట్ చేస్తానే వస్తుంది. తమన్ లాంటి వాళ్ళు ఇస్తున్న కొన్ని బయటకు వదులుతున్న మ్యూజిక్ బిట్స్ కావచ్చు, ఆ టీజర్స్ కావచ్చు, మూవీ నుంచి శివతత్వాన్ని ఇంపోజ్ చేసేలాగా ఆ మూవీ టీం వదులుతున్న కొన్ని టీజర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సరే, ఎవరికైనా అనుకోవచ్చు బాలకృష్ణ ఫ్యాన్స్ కాబట్టి వాళ్ళలో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయేమో అనేసి. ఈరోజు బాలకృష్ణ ఫ్యాన్సే కాదు, అపార్ట్ ఫ్రమ్ బాలకృష్ణ ఫ్యాన్స్ ఈరోజు మొత్తం దేశం మొత్తం కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉంది. ఎందుకు ఎదురు చూస్తూ ఉంది అనడానికి, ఎందుకు ఈ సినిమా చూడాలి అనడానికి కొన్ని కీలక పాయింట్స్ మనం చెప్పుకుందాం. ఇక్కడ మనం చూసినట్లయితే అఖండ మూవీకి సంబంధించి మొత్తం శివతత్వాన్ని ఇంపోజ్ చేసే విధంగా, శివతత్వాన్ని ఎక్స్పోజ్ చేసే విధంగా చాలా సీరియస్గా ఏదైతే బోయపాటి చాలా ఎఫర్ట్ పెట్టున్నారు ఆ సినిమా. మనం చూస్తే కుంభమేళా జరిగే సమయంలో స్వయంగా ఆ టీం అక్కడికి వెళ్ళి కుంభమేళా మొత్తాన్ని కూడా షూట్ చేసే ప్రయత్నం చేశారు. ఆ సీన్ని దాంట్లో ఇన్బిల్డ్ చేశారు, సినిమాలో ఇన్బిల్డ్ కూడా చేయడం జరిగింది. కొన్ని చోట్ల కుంభమేళా సీన్స్ కూడా రాబోతుంది. ఒకటి ఇక్కడ అది ఒకటి కీలక పాయింట్. ఇంకొకటి ఏమంటే, గతంలో అఖండలో బాలకృష్ణ అఘోరాగా కనిపిస్తే దానికి ఇంకా కొంత అప్డేటెడ్ వర్షన్లో ఈరోజు ఇంకా చాలా సీరియస్గా అఘోరా పాత్రను తీర్చిదిద్దారు బోయపాటి. మనం చూస్తూ ఉన్నాం టీజర్స్లో కానీ గ్లిమ్స్లో కానీ మనం చూస్తూ ఉంటే పూర్తి స్థాయిలో బాలకృష్ణ అఘోర పాత్రలో ఒదిగిపోయినట్టు మనకు కనిపిస్తూ ఉంది. దట్టు ఆ వాయిస్ కానీ ఆ డబ్బింగ్ కానీ బాలకృష్ణ నిజంగానే శివుడు ఆయన్ని ఆవహించినట్టు, శివుడు రూపమైన హనుమంతుడు ఆయన్ని ఆవహించినట్టు కొన్ని డైలాగ్స్ పేలుతూ ఉన్నాయి. అది చాలా మందిలో ఒక ఆసక్తిని క్రియేట్ చేస్తూ ఉంది. ఇంకొక కీలక అంశం ఏంటంటే ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ సమయంలో గంగాధర్ శాస్త్రిని పిలవడం జరిగింది, ఆయన చీఫ్ గెస్ట్గా. ఆయన ఆ రోజు చెప్పారు, ప్రతి ఒక్కరూ కూడా హిందూ ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కరూ కూడా ఈ మూవీని చూడాల్సిందే అని చెప్పి చాలా కేటలారికల్గా చెప్పారు. ఎందుకు చూడాలి అనే దానికి కూడా ఆయన కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పడం జరిగింది. అందరిలో ఒక ఆసక్తిని క్రియేట్ చేసింది ఆయన స్పీచ్ ఆ రోజున. అదొక కీలక అంశం. ఇంకొక కీలక అంశం ఏంటంటే ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సమయంలోనే ఒక ప్రెస్ మీట్లో బోయపాటి కొన్ని క్వశ్చన్స్ ఎదురయ్యాయి. ఒక కమర్షియల్ సినిమాని మీరు ఎలా ఒక హిందూ ధార్మికతను పెంపొందించే సినిమాగా ఎలా చెప్తారు అని అడిగితే, మీరు సినిమా చూడండి, ఈ సినిమాలో భారతదేశాన్ని మనం ఎందుకు ప్రేమించాలి, భారతదేశంలో హిందూ మతాన్ని మనం ఎలా ప్రచారం చేయాలి, హిందూ మతం వల్ల మనం సాధించింది ఏంటి అనేది ప్రతి ఒక్కదానికి కూడా మీ సినిమాలో ఆన్సర్ లభిస్తుంది, మీరు సినిమా చూడండి అని చెప్పి ఇంకా దీని మీద ఇంకా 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 హైప్ని క్రియేట్ చేయాలి. అదే ఒక కీలక అంశం. December 5th release కావాల్సిన మూవీ అనేక కారణాలతో December 12th release అయింది. సో ఇక్కడ ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి బాలయ్య అభిమానుల్లోనే కావచ్చు, మొత్తం దేశవ్యాప్తంగా. గతంలో ఎప్పుడూ లేని విధంగా బాలకృష్ణ ఈ సినిమా ప్రమోషన్స్లో చాలా రాష్ట్రాలు తిరిగారు. ఆయన ముంబై వెళ్ళారు, అటు కర్ణాటక కూడా వెళ్ళారు. బెంగళూరులో శివరాజ్ కుమార్తో కలిసి స్వచ్ఛమైన తెలుగులో ఈ సినిమా గురించి మాట్లాడారు. ఆయన కొన్ని పద్యాలు కూడా చెప్పారు అక్కడ. శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించి దేశ భాషలందు తెలుగు లెస్స అనే డైలాగులు కూడా చెప్తూ కన్నడ ప్రజలు ఎవరు వచ్చినా కూడా కన్నడలోనే మాట్లాడారు, కానీ బాలకృష్ణ అక్కడ తెలుగులో మాట్లాడి తానేంటో కూడా ప్రూవ్ చేసుకునే ప్రయత్నం. సో ఇలాంటివన్నీ కూడా ఈ సినిమాకి అదనపు ఆకర్షణలు అయితే తమన్ ఎస్పెషల్లీ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా సంగీతంలో పూర్తి స్థాయిలో అవపోసన పట్టిన వాళ్ళు చాలామందిని తీసుకొచ్చి సింగర్స్ని ఈ సినిమాలో పాడింది. కనకవ్వ దగ్గర నుంచి ఎంతోమంది శివతత్వాన్ని. సో అది ఒక ఎసెట్. సో అందుకే ఇంత హైప్ క్రియేట్ అయింది ఈ మూవీకి సంబంధించి. అందుకే ఈ సినిమాని ఒక్కసారైనా చూడాల్సిందే అన్న చర్చ చాలా సీరియస్గా జరుగుతోంది. బాలకృష్ణ అభిమానులే కాదు, మిగతా ప్రేక్షకుల్లో కూడా చాలామంది అపార్ట్ ఫ్రమ్ బాలయ్య అభిమానుల్లో కూడా ఈ చర్చ జరుగుతూ ఉంది. సో మొత్తానికి ఇన్ని ఒడిదుడుకుల మధ్య ఇంత అంచనాలతో ఈ సినిమా వచ్చింది కాబట్టి సో హైప్ ఉండటం సహజమే. ఆ హైప్ ఎందుకుంది, ఈ సినిమా ఎందుకు చూడాలి అనడానికి సో ధార్మికతను, హిందూ ధార్మికతను ఫాలో అయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమా చూడాలి అని కూడా ఆ సినిమా టీం కూడా అప్పీల్ చేస్తూ ఉంది. సో మొత్తానికైతే అఖండ మూవీ అయితే మాత్రం రిలీజ్ కాకముందే అందుకే ఇన్ని సంచలనాలు అయితే.